Ravikiran YouTube channel ప్రేక్షకులకు శుభాశిస్సులు. ఈరోజు మనం వీడియోలో మార్చి నెల పదహైదో తేదీ నుంచి అదేవిధంగా వచ్చేసి ఏప్రిల్ పదమూడు మధ్యలో ఎవరైతే పుట్టుంటారో వాళ్ళ యొక్క వచ్చేసి లైఫ్ స్టైల్ గురించి మీకు తెలియజేస్తాను. మార్చి నెల పదిహేను నుంచి ఏప్రిల్ పదమూడు పదమూడు మధ్యలో ఎవరైతే పుట్టారో వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ మీకు తెలియజేస్తాను. జత చక్రంలో జాతకంలో మీనరాశి సూర్యుడు ఉంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైలు, తమిళ వాళ్ళకైతే పాల్గొన మాసంలో పుట్టిన వాళ్ళకి వాళ్ళ యొక్క మెంటాలిటీ మీకు చేసి తెలియజేస్తాను. వీళ్ళు ఎక్కువగా వచ్చేసి వీళ్ళు మేధావులుగా ఉంటారండి. వీళ్ళు ఎక్కువగా ఈ సమయంలో ఎవరైతే పుట్టుంటారో వాళ్ళు మేధావులుగా ఉంటారు. అదేవిధంగా జలానికి సంబంధించిన అంటే వాటర్ సంబంధించిన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళ ఇంటి దగ్గర ఏదైనా వాటర్ ఉండేది, వాటర్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది, లేదంటే వీళ్ళకి వాటర్ సంబంధించిన చేసే బిజినెస్ చేయాలనే కోరికలు, ఆలోచనలు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళకి మత అదేవిధంగా వచ్చేసి కులం పైన వీళ్ళకి చేసి ఎక్కువ వచ్చేసి పట్టు ఉంటుంది. ఆ విశ్వాసం కూడా వీళ్ళకి వీళ్ళకి ఎక్కువగా కూడా ఉంటుంది మనం చెప్పుకోవచ్చును. వీళ్ళ యొక్క వివాహ జీవితం అనేది బాగానే ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళకి వివాహ స్థానం అనేది బాగుండడం వల్ల కొద్దిగా భార్యాభర్త మధ్య కొద్దిగా అనుకూలత, అన్యోన్యత, అదే ఒకరిని ఒకరిని అర్థం చేసుకొని పోవడం అనేది వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి చూపిస్తూ ఉంది. అదేవిధంగా వీళ్ళకి వీళ్ళు వచ్చేసి హిందువులైతే వీళ్ళకి యేసుక్రీస్తు, క్రిస్టియన్ యేసుక్రీస్తుకు సంబంధించిన కాంబినేషన్ కూడా ఇక్కడ వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ ఇంటి పక్కనే వచ్చేసి చర్చి ఉండడము, లేదంటే వాళ్ళకి ఎక్కువగా వచ్చేసి ఎవరో ఒకరు చేసి ఫోర్స్ చేయడము, మరి వచ్చేసి మా యొక్క క్రిస్టియన్లు వచ్చేసి చేరమనేసి, లేదంటే వచ్చేసి వాళ్ళకి ఏదైనా స్నేహితులు ఎక్కువగా ఉండడము, ఇలాంటి యొక్క థాట్స్ కూడా ఎక్కువగా వీళ్ళకి వస్తూ ఉంటాయండి. అదేవిధంగా వీళ్ళకి దైవభక్తి ఎక్కువ. దైవభక్తి ఎలాంటి దైవభక్తి అంటే వీళ్ళు మోక్షాన్ని పొందాలనే కోరికతో వీళ్ళు అన్ని కూడా వీళ్ళు చేసి దైవపరమైన విషయాలు బాగా సూక్ష్మంగా వీళ్ళు అన్ని తెలుసుకొని మోక్షాన్ని పొందాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి బంగారం పైన మంచి ఆశ ఉంటుంది. ఆశ లేకపోయినప్పుడు కూడా వీళ్ళకి బంగారం అనేది వీళ్ళకి వచ్చేసి సేవ్ అవుతుందని కూడా వీళ్ళకి చూపిస్తూ ఉంది. అదే అదేవిధంగా వీళ్ళు విదేశాల్లో కానీ వెళ్ళి రావడం, లేదంటే వీళ్ళ పిల్లలు కూడా విదేశాలకు వెళ్ళి రావడం కూడా ఉంటుంది. అంటే ఒకటి ఒక ఎడ్యుకేషన్ పరంగానో, జాబ్ పరంగానో, లేదంటే ఫిలిగ్రిమ్లో టూరిస్ట్లో కూడా పోయి వచ్చేదానికి కూడా వీళ్ళకి బాగా వచ్చేసి చూపిస్తూ ఉంది. అదేవిధంగా వీళ్ళు తృప్తి పొందాలని కోరిక ఎక్కువ ఉంటుంది. ఏదైనా కూడా వచ్చేసి సాధించాలా, అది అది పూర్తి చేయాలా, దాన్ని తృప్తి చేయాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. అది చేసేవారికి కూడా వీళ్ళకి చేసి నిద్ర పడుతుందండి వీళ్ళకి. అప్పుడు మనం చేసాము హ్యాపీగా అనేసి వీళ్ళు చేసి నిద్రపోతే ఎక్కువగా గుణాలు ఎక్కువగా ఉంటాయి. తెలివితేటలు వచ్చేసి వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. మంచి అనుభవం అనేది వీళ్ళకి వచ్చేసి వీళ్ళకి ఉంటుంది. అదేవిధంగా నాలెడ్జ్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళు చేసి నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. కానీ వీళ్ళకి ఆ నాలెడ్జ్ కూడా వీళ్ళకి, వీళ్ళ కుటుంబానికి, వీళ్ళ పిల్లలకి వచ్చేసి వీళ్ళకి వచ్చేసి ఉపయోగిస్తారు. కానీ ఇతరులకు కూడా వీళ్ళు వచ్చేసి ఆ నాలెడ్జ్ని ఎవరు కూడా వీళ్ళు షేర్ చేయరండి, షేర్ చేయరు. అదేవిధంగా వీళ్ళు సెటిల్ అవ్వడానికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. అంటే వీళ్ళకి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అంటే ఎందుకు ఖర్చు అంటే వీళ్ళకి శుభవ్యయం. అంటే వీళ్ళకు ఎంత వీళ్ళు చేసి సంపాదించిన వీళ్ళు చేసి ఎంత ఖర్చు పెట్టినా కూడా ఆ ఖర్చు అనేది వీళ్ళకి శుభ శుభదానికి అంటే మంచిదానికి వీళ్ళకి ఖర్చు పెట్టడం వల్ల తర్వాత రోజు వచ్చేసి అది అది వీళ్ళకి వచ్చేసి మంచి ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా కూడా వీళ్ళకి వచ్చేసి మంచిదానికి వీళ్ళు ఖర్చు పెడతారు మనం చెప్పుకోవచ్చును. వీళ్ళ వీళ్ళ యొక్క లైఫ్ కూడా చాలా వరకు కూడా బాగుంటుంది మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి నలభై నలభై ఐదు వయసులో వీళ్ళకి వచ్చేసి మంచి వచ్చేసి సెటిల్ అవుతారు. అదేవిధంగా వీళ్ళ యొక్క కోరిక మెయిన్ ఎవరంటే మోక్షాన్ని పొందాలి. ఏదైనా కూడా ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకొని మోక్షాన్ని పొందాలి, సాధించాలి, తృప్తి పొందాలి జీవితంలో అనేది వీళ్ళకి ప్రధానమైన ఒక కోరికగా ఉంటుంది. ధనం కూడా వచ్చేసి ఎంత వీళ్ళు చేసి సేవ్ చేస్తారో అంత ఖర్చు కూడా వీళ్ళు పెడతారని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి ఆరోగ్యపరంగా పాదాలకు, నరాలకు, చర్మానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా నడుము నొప్పి ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వాటర్ సంబంధించిన ఇన్ఫెక్షన్స్ అంటే ఏదైనా జలుబు, దగ్గు, జ్వరం ఇవన్నీ కూడా వాటర్ వల్ల వచ్చే కొద్దిగా చిన్న చిన్నగా వచ్చేసి చూపిస్తూ ఉంటుంది. వీళ్ళకి నిద్ర చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏ టైంలో వీళ్ళు నిద్రపోతారు, ఏ టైంలో వీళ్ళు వచ్చేసి వచ్చేసి అంటే నైట్లో వచ్చేసి స్టాండర్డ్ చేసి వచ్చేసి స్లీపింగ్ ఉండదు. ఒకరోజు తొమ్మిది గంటలకు, ఒకరోజు పది గంటలకు, ఒకరోజు పన్నెండు గంటలకు, ఒకరోజు ఉదయం చేసి ఐదు గంటలకు నిద్రపోవడం, నైట్ మేలుకోవడం, రాత్రిలో వచ్చేసి నైట్లో వచ్చేసి ఒక స్థిరంగా అనేది లేకపోవడం వీళ్ళకి ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. వీళ్ళ యొక్క దైవభక్తిని వీళ్ళకి ఎక్కువగా బాగా చూపిస్తూ ఉంది. ఇది ఈ ఈ యొక్క మార్చి పదహైదు నుంచి ఏప్రిల్ వచ్చేసి పదమూడు తేదీలో పుట్టిన వాళ్ళ యొక్క ఇంచుమించు కొన్ని విషయాలు మీకు వచ్చేసి తెలియజేశాను. మరో వీడియోలో మీకు మరికొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. వీడియో మీకు కొద్దిగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా మీకు ఏదైనా చేస్తే కామెంట్ రూపంలో కూడా మీరు చేసి తెలియజేయండి.